ఏ Sharmila, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. Hindu సమాజాన్ని కించపరుస్తున్నావు. మర్యాదగా క్షమాపణ చెప్పు.
ఏం మాట్లాడుతున్నావయ్యా సీను? ఈ భారతదేశంలో నాకు వాక్ స్వాతంత్ర్యం ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. నేను Hindu దేవుళ్లను కించపరచలేదు, నాకున్న అభిప్రాయాన్ని వ్యక్తపరిచాను.
ఏంటి వ్యక్తపరిచింది? ఐదు వేల గుళ్ళు కట్టిస్తే నీకొచ్చిన నొప్పేంటి? వాటి బదులు టాయిలెట్లు కట్టించాలంటావా? సిగ్గుండే మాట్లాడుతున్నావా?
పెళ్ళాన్ని వదిలేసి ఉంచుకున్న దానితో ఊర్లు ఊర్లు తిరిగే నువ్వా నాకు సిగ్గు గురించి చెప్పేది?
ఇదిగో Sharmila, అది నా పర్సనల్ విషయం. దానివల్ల నష్టపోతే నేను నా కుటుంబ సభ్యులు నష్టపోతారు. కానీ నేనెప్పుడూ ఒక మతాన్ని కించపరిచేలా ఎప్పుడూ మాట్లాడలేదు.
నేనేమీ దేవుళ్లను తిట్టలేదే. బాత్రూంలో కట్టించుంటే ఇంకా బాగుంటుంది, దారిన పోయే వాళ్ళకి అది ఉపయోగపడుతుంది అని చెప్పాను.
నాకు వచ్చే కోపానికి నిన్ను ఇక్కడే చితక్కొట్టాలనిపిస్తుంది. ఆడుదాను అయిపోయావు, జలగన్న చెల్లెలు అయిపోయావు. నీ వల్ల ఒక పక్క మా జలగన్న పరువు పోతుంది, ఇంకో పక్క Hindu మతస్థుల మనోభావాలు దెబ్బతింటున్నాయి.
ఏ సేను, నేను నాకు నచ్చినట్లు మాట్లాడతాను, ఎవరిని లెక్క చేయను. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నేను అన్ని కులాలు అన్ని మతాలు అందరూ బాగుండాలని చూస్తాను. ఒక కులం మాత్రమే, ఒక మతం మాత్రమే అగ్రస్థానంలో ఉండాలంటే నేను ఒప్పుకోను.
Sharmila, నువ్వు నీ మొగుడు చేసే పనేంటి?
మాటలు మర్యాదగా రాని మొగుడేంటి? నా భర్త పాస్టర్ అనిల్, ఆయన దేశంలోనే గొప్ప పాస్టరు. ఆయన గురించి తప్పుగా మాట్లాడితే తాట తీస్తా.
మరి నా మాధురిని ఉంచుకున్నది అంటే నాకెలా ఉంటుంది? అయినా మీరు ఒక మతాన్ని ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు, మీకు మీ మత ప్రచారమే ముఖ్యం. అలాగే టీటీడీ అనేది ఒక హిందుత్వ సంస్థ. వారు Hindu గుళ్ళు కట్టక చర్చిలు మసీదులు కడతారా?
అలా కడతారని కట్టమని నేను చెప్పలేదే.
పోనీ మీ భార్యాభర్తలు చేస్తున్నటువంటి సువార్త ప్రచారంలో వస్తున్నటువంటి డబ్బులు మీరు చర్చిలకు ఉపయోగిస్తారా, గుళ్ళు మసీదులు కడతారా? సూటిగా సమాధానం చెప్పు Sharmila.
మాకేం అవసరం? మేము మా మత ప్రచారమే చేస్తాం, చర్చిలనే డెవలప్ చేస్తాం.
ఆ కదా, మరి అలాగే ఉంటది. ఎవరి మతం వాళ్ళ గొప్ప. అనవసరంగా మతపరమైన గొడవలు పెట్టకు Sharmila.
హలో మిస్టర్ దువ్వాడ, మేము ప్రచారం చేసుకునేది మా పర్సనల్, ప్రభుత్వ పరంగా ప్రచారం చేయడం లేదు. కానీ ఇక్కడ టీటీడీ అనేది ఒక సంస్థ, అందుకే మంచి పనుల కోసం ఉపయోగించమని చెప్తున్నాను.
ఐదు వేల గుళ్ళు కట్టడం అనేది చాలా గొప్ప విషయం. బడుగు బలహీన వర్గాలుండే ఏరియాల్లో కూడా గుడులు కట్టడం అనేది అక్కడ ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రవేశపెట్టడమే. నీ మతం ఎక్కడ పడిపోతుందోనని నువ్వు రెచ్చిపోతున్నావు.
నేను ఒక పార్టీ తరపున మాట్లాడుతున్నా. రాజకీయాల మీద రకరకాల అంశాల మీద రోజు మాట్లాడుతూ ఉంటాను, అందులో భాగంగానే మాట్లాడాను.
ఇదిగో షమ్మే, నువ్వు అనవసరంగా నీ పార్టీ పరువును తీసుకుంటున్నావు. నీ పార్టీకి ఒక సెక్యులరిజం అనేది ఉంది. అన్ని మతాలు అన్ని కులాలు సమానంగా చూసేటువంటి సాంప్రదాయం మీ పార్టీలో ఉంది. కానీ నువ్వు దాన్ని చెడగొడుతున్నావు. నీ వల్ల పార్టీకి మచ్చొస్తుంది.
ఏ పోవయ్యా, నాకు చెప్పొచ్చావు. అయినా మా జలగన్న పార్టీ నుండి సస్పెండ్ అయ్యి బయటికి పోయినాడివి, నీకెందుకు? నువ్వు ఏ రాజకీయాల్లోనూ లేవు. అనవసరమైన వాటిలో తలదూర్చక మూసుకొని నీ జటాపటారాన్ని నేసుకుని రీల్స్ చేసుకో. పోవయ్యా.
నేనేం చేసుకోవాలో నాకు తెలుసులే, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు హిందూ సమాజం మొత్తానికి సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణలు చెప్పాలి. లేకపోతే నిన్ను ఈ తెలుగు రాష్ట్రాల్లో తిరగనివ్వరు హిందూ అభిమానులు, గుర్తుపెట్టుకో.
నాకేం అవసరమయ్యా, నేను ఎవరికి క్షమాపణలు చెప్పను. నేను వైఎస్ఆర్ బిడ్డను. ఏదైనా ఉంటే అనుకున్నది అనుకున్నట్టు మాట్లాడతాను. రాజ్యాంగం నాకు వాక్ స్వాతంత్రం ఇచ్చింది. నీకేదైనా తప్పనిపిస్తే కోర్టులో కేసులు వేసుకోండి. ఏ తెలుగు రాష్ట్రాల్లో తిరగకుండా చేయడానికి మీరెవరు? నేను ఎక్కడైనా తిరుగుతాను, ఏదైనా మాట్లాడతాను.
అసలు ఏం చూసుకుని విర్రవీగుతున్నావు షర్మిల? ఇటు సొంత అన్నను వదిలేసి అటు బాబును నువ్వు విమర్శించి పైనున్న బీజేపీని నిందిస్తూ ఏం సాధించాలనుకున్నావు? నీ పార్టీ ఏంటో నీ స్టామినా ఏంటో తెలుసుకోకుండా నోటికొచ్చినట్లు పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు. నీ వెనక డబ్బుంది అనే ఒకే ఒక అహంకారంతో ఉన్నావు. గుర్తుపెట్టుకో, దెబ్బతింటావు.
ఆ ఏంటి ఆ ఏంటి బెదిరిస్తున్నావా బెదిరిస్తున్నావా?
ఆ వెంకన్న స్వామితో పెట్టుకున్న వాళ్ళెవరూ బాగుపడినట్లు చరిత్రలో లేదు. నీ పతనం ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఇక నీ పని గోవిందా గోవిందా.